కుంభరాశి వారికి నూతన ప్రయత్నాలలో సానుకూల మార్పులు ఏర్పడతాయి. పాత స్నేహితుల ద్వారా విలువైన సమాచారాన్ని పొందగలుగుతారు. వ్యాపార క్రయ విక్రయాలలో మంచి మార్పులను పొందగలుగుతారు. వాణిజ్యపరమైనటువంటి అంశాల ద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి, టీవీ, సోషల్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రజాదరణ పొందే విధంగా మీ యొక్క ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. కొన్ని రకాలైనటువంటి సంస్కృతి సాంప్రదాయ కార్యక్రమాలలో పాల్గొనాలి, ఏదైనా నేర్చుకోవాలి, నా వంతు సహాయం చెయ్యాలి అన్న వివిధ రకాలైనటువంటి అంశాల రీత్యా మంచి ఆలోచనలు ఏర్పడతాయి. గోసేవ, ధార్మిక కార్యక్రమాల పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఈ వారంలో కొన్ని కార్యక్రమాలను కూడా మీరు చేయగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ కార్తీక మాసంలో 1,00,000 ఒత్తులతోటి ఆవు నెయ్యి, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. విశేషమైన ఫలితాలను పొందగలుగుతారు. ప్రత్యేకంగా కుంభరాశి వారికి ఇంకా ఏలినాటి శని ప్రభావం ఉన్నందువలన అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించడం కోసం మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నేత్ర సంబంధమైనటువంటి వ్యాధుల నిమిత్తం తగు జాగ్రత్తలు అవసరం. వ్యాపారాలలో క్రయ విక్రయాలు అనుకూలంగా ఉంటాయి. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరాస్తుల రేటు గణనీయంగా పెరుగుతుంది. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఉన్నటువంటి రుణాలలో కొంత భాగాన్ని చెల్లించడం కోసం ఉన్న ఆస్తిలో కొంత భాగాన్ని అమ్మివేసి తద్వారా వచ్చినటువంటి ధనంతో ఈ రుణాల్ని చెల్లించి కాస్తంత స్థిరత్వం పొందాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సుదీర్ఘకాలంగా కొంతమంది ద్వారా మీరు పడుతున్నటువంటి వేధింపులకు మంచి పరిష్కారం దొరుకుతుంది. ఆయా వ్యక్తులు మీకు దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మీరు కూడా వదిలించుకోగలిగితే సర్వదా శ్రేయస్కరం. వెళుతున్నటువంటి దరిద్రాన్ని తిరిగి ఆహ్వానించి తలకు మాత్రం పూసుకోవద్దు. ఈ రాశిలో రాహుగ్రహ సంచారం ఉంది. తప్పొప్పుల్ని మీరు ఎంచలేరు. మంచి చెడులు మీకు కనిపించవు. మీ వాళ్ళు ఎవరైనా, మీ అమ్మగారు కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, అన్నయ్య, తమ్ముడు, చెల్లి, దూరాలనున్నటువంటి స్నేహితులు, కజిన్స్, ఫ్రెండ్స్ ఎవరైనా కావచ్చు, వాళ్ళను మాత్రం అకారణంగా తిట్టొద్దు. వాళ్ళు చెప్పేది యథార్థంగా నిజమై ఉంటుంది. మీరు కాస్తంత కళ్ళు తెరుచుకొని మీరు ఏదైనా వెరిఫికేషను ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళు చెప్పింది మొత్తం 100కి 100% మ్యాచ్ అయ్యే విధంగా అవతల వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. యథార్థాలను మీరు గ్రహించకపోతే నష్టపోయేది మీరు, మీ భవిష్యత్తే. ఇది గ్రహించి మెలగండి. ప్రత్యేకించి ప్రేమ విషయాల వ్యవహారాలలో మాత్రం 1కి 10 సార్లు ఆలోచించుకొని నిదానంగానే నిర్ణయం చేయండి. తొందరపాటు నిర్ణయాలతో మాత్రం అయిన వాళ్ళకి మీరు దూరం కావద్దు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని పఠించండి. ఆకుపచ్చ ఒత్తులతో అష్టమూలికా తైలంతో స్వామివారి దగ్గర దీపారాధన చేయండి. ఇంట్లో స్వామివారి పటం ముందరైనా కూడా చేయవచ్చు.